ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 55వ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ యొక్క సూతుల వారు భరద్వాజముని అడిగినటువంటి ప్రశ్నకు బదులుగా సహస్రాలీకుని యొక్క చరిత్ర మరియు శ్రీహరి యొక్క విభవావతారమైనటువంటి శ్రీ నృసింహస్వామి వారి యొక్క పూజా మహత్యము, ఆ విషయములను ఏ విధంగా సూతుల వారు భరద్వాజం తెలియజేశారో ఈ రోజున మనం తెలుసుకుంటున్నామని తెలియజేస్తూ, నారసింహో మహాసింహో దివ్యసింహో మహాబలః ఉగ్రసింహో మహాదేవః స్తంభదశ్చ ఉగ్రలోచనః. స్తంభదశ్చ ఉగ్రలోచనః. ఈ రోజు నుంచి మనము విశేషంగా నవనారసింహస్వామి వారి గురించి కూడా ముందుగా రెండు విషయాలు, రెండు వాక్యాలను తెలుసుకుందాం ఆ స్వామి యొక్క దయచేత. నవనారసింహ నమో నమో భవనాసి తీరయహో బలనారసింహ నవనారసింహ నమో నమో. భవనాసి తీరంలో వెలిసినటువంటి ఆ నవనారసింహమూర్తులైనటువంటి ఆ అహోబిల నవనారసింహస్వామి వారి యొక్క వైభవం గురించి కూడా ఈ యొక్క నృసింహ పురాణం యొక్క అంశాలను తెలుసుకునేటువంటి ముందుగా ఇక నుంచి 9 రోజులు కూడా మనం నిత్యం కూడా కొన్ని విషయాలని ప్రస్తావించుకోవాలని ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత మనం తెలియజేస్తున్నాం. జ్వాలాహోబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద చక్రవడ పావన నవమూర్తజ. ఈ యొక్క నవనారసింహస్వామి వారి యొక్క క్షేత్రమైనటువంటి ఆ అహోబల స్వామి యొక్క వైభవంలో, ఆ యొక్క క్షేత్రంలో అక్కడ ఉన్నటువంటి అన్ని దివ్యమైనటువంటి మంగళ విగ్రహములు కూడా దేవతలు ప్రతిష్ఠించినవే అని మనకి పురాణ ఇతిహాసముల ద్వారా తెలియబడుతోంది. అంతేకాదు, కరుణను ప్రహ్లాదునికి, శాంతమును సకల చరాచర సృష్టికి, శృంగారమును చెంచులక్ష్మికి ప్రసాదించినటువంటి ఆ మహావిభవావతారమూర్తి శ్రీమన్నారాయణ యొక్క పరిపూర్ణమైనటువంటి అవతారమూర్తి అయినటువంటి ఆ అహోబిల నారసింహుడు. ఈ రోజున ఈ పైన తెలిపినటువంటి శ్లోకంలో ఉండేటువంటి ఆ జ్వాలా నరసింహుని యొక్క స్వామి యొక్క దివ్య భవ్యమైనటువంటి మంగళప్రదమైనటువంటి ఆ స్వామి యొక్క ఆ మహాత్మ్యం గురించి కొంతగా మనం తెలుసుకుందాం. హిరణ్యస్తంభ సంభూతి ప్రఖ్యాత పరమాత్మనే ప్రహ్లాదాబ్ధిముఖ జ్వాలా నారసింహాయ మంగళం. వైకుంఠవాసిని యొక్క ఆ అసురుడైనటువంటి హిరణ్యకశిపుడు నిందించగా శ్రీమన్నారాయణుడు ఏమాత్రం కూడా తొనకలేదు. కానీ తన భక్తుడైనటువంటి భాగవతోత్తముడైనటువంటి ఆ ప్రహ్లాదుని యొక్క హింసను చూసి అది భరించలేక, ఆ హింసను సహించలేకపోయాడు. అందుకే ఆ హరి నరహరిగా ఆవిర్భవించాడు. ప్రహ్లాదుని యొక్క బాధను తొలగించడం కోసం నేనున్నాను, భగవంతుడు సర్వాంతర్వ్యాపి అని తెలియజేయడం కోసం స్తంభమునందు వెలిసి ప్రహ్లాదుని యొక్క మాటను సత్యం చేసి అతి భయంకరమైనటువంటి రూపంతో హిరణ్యకశిపుని యొక్క వక్షాన్ని చీల్చి సంహారం చేసినందువల్ల ఈ స్వామిని జ్వాలా నారసింహస్వామిగా వ్యవహరిస్తూ ఉంటాం. గరుడాచలం, వేదాచలం అనేటువంటి పర్వతాల యొక్క నడుమ అచల ఛాయ మేరు పర్వతాగ్రాణ ఎగువ అహోబలానికి 4 కిలోమీటర్ల యొక్క దూరంలో ఈ యొక్క ఆలయం ఉంది. ఆ స్థలమునకు అదే స్థలంలో హిరణ్యకశిపుణ్ణి ఆ స్వామివారు నరహరి రూపంలో, నరసింహస్వామి వారి యొక్క రూపంలో వధించాడు అని ఆ వధించినటువంటి స్థలానికే అక్కడ జ్వాలా నరసింహ క్షేత్రం. ఆ క్షేత్రంలో దేవతల చేత ఆ దివ్యమంగళప్రదమైనటువంటి ఆ స్వామి యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారు.
మరి ఆ స్వామి గరుడ పీఠం మీద అష్టభుజంబులతో ఆసీనుడి, ఆ స్వామి యొక్క వామభాగంలో ప్రహ్లాదుడు ముకులితమైనటువంటి హస్తములతో ఉన్నాడు. అష్టభుజంబులలో రెండు హస్తములు, ఒకటి హిరణ్యుని యొక్క కిరీటాన్ని పట్టుకుని, రెండవదైనటువంటి ఆ దానవుని యొక్క ఖడ్గహస్తాన్ని బలంగా పట్టుకుని అతని యొక్క పొట్టని చీల్చడంలో రెండు హస్తాలు నిమగ్నమై, మరో రెండు హస్తాలు దివ్యమైనటువంటి శంఖ చక్రాలను ధరించగా, మరో రెండు హస్తాలు హిరణ్యకశిపుని యొక్క ప్రేములను మెడలో వేసుకుంటున్నాడా అన్నట్టుగా ఆ వేసుకుంటున్నట్లుగానే ఉన్నాయి. ఆ నరహరి, ఆ స్వామి నరసింహస్వామి వారు అష్టభుజంబులతో కోటి సూర్యకాంతులతో హిరణ్యకశిపుని సంహరిస్తూ రూపంలో వెలుగొందున్నాడు. ఆ వెలుగొందినాడని చెప్పి చెప్పడానికి ఆ గుహయందే రెండు శిల్పములు ఉన్నాయి. ఒక విగ్రహం స్తంభమునందు నరహరి ఉద్భవించినట్లుగాను, రెండవ విగ్రహం హిరణ్యకశిపుని యొక్క తల పట్టుకుని హిరణ్యకశిపుని ఆ పాపమును ప్రాణమును తీసి ఒడిసిపెట్టినట్లుగా ఉన్నది. అలా హిరణ్యకశిపుని సంహరించి ఆ ఉగ్ర రూపంతో ఉన్నటువంటి నరసింహస్వామి వారిని శాంతింపజేయడం కోసం ఆకాశగంగా భూమికి దిగింది. అందుకే దాన్ని భవనాశిని నది అంటారు. ఇక్కడి నుండి మొదలైంది హిరణ్య యొక్క సంహరించిన తర్వాత నరసింహుడు తన యొక్క చేతులను కడుక్కున్నటువంటి కుండమునకు రక్తకుండము అని పిలుస్తారు. ఇక్కడ నీరు చూడడానికి ఎర్రగా ఉంటుంది, చేతిలోకి తీసుకున్న మామూలుగా తెల్లగా ఉంటుంది. ఇది ఈ క్షేత్రంలో ఉండేటువంటి ఆ అహోబళ నవనారసింహ క్షేత్రంలో ఎక్కడైతే జ్వాలా నరసింహస్వామి వారు ఉన్నారో ఆ క్షేత్రం యొక్క మహత్వం ఏమిటంటే, ఆ నీరు చూడడానికి ఎర్రగా ఉంటుంది, మనం చేతితో గ్రహించినట్లయితే అది అప్పుడు తెల్లగా ఆ తెల్లనైనటువంటి రంగుతో ఉంటుంది. అది ఇక్కడ ఉన్నటువంటి స్వామి యొక్క మహత్వం తెలియజేస్తూ ఈ రోజున ఆ భగవంతుని యొక్క కరుణ చేత మనం జ్వాలా నరసింహస్వామి వారి గురించి తెలుసుకున్నాం అని తెలియజేస్తూ మరలా మనం నృసింహ పురాణంలో కథాంశమైనటువంటి ఆ సహస్రానీకుని యొక్క చరిత్ర మరియు ఆ స్వామి యొక్క పూజా మహత్యం గురించి భరద్వాజుల వారు అడిగినటువంటి ప్రశ్నకి సూతుల వారు ఏ విధంగా తెలియజేశారనేటువంటి అంశాన్ని మనం తెలుసుకుంటున్నాం. భరద్వాజ మహర్షి అడుగుతున్నారు సూత మహర్షిని, నేను నేనుండి సహస్రానీకుని యొక్క కథని వినగోరుతున్నాను స్వామి, ఓ సూత మహర్షి, నా యందు దయగలిగి మీరు చెప్పవలసింది అని ప్రార్థన చేశారు. అంత సూతులు వారు అంటున్నారా, ఆహా ఎంత మంచిది, ఎటువంటి మంచి ప్రశ్న వేశావయ్యా, బుద్ధిమంతుడైనటువంటి ఆ సహస్రానీకుని యొక్క చరిత్రను, భగవంతుని యొక్క అవతారాలను కూడా నీకు నేను వర్ణిస్తాను, శ్రద్ధగా విను.
ఆ సహస్రానీకుడు తన రాజ్యమందు బ్రాహ్మణుల చేత పట్టాభిషిక్తుడి ధర్మబద్ధంగా బుద్ధిమంతుడి రాజ్యపాలన చేస్తూ ఉండేటువంటి సమయంలో ఆ రాజపుత్రుడు దేవతలకు ప్రభు అయినటువంటి నరసింహస్వామి వారి మీద అచంచలమైనటువంటి భక్తి ఏర్పడింది. నమస్తే నారసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. అలా భక్తితో ఏర్పడినటువంటి అతని యొక్క భక్తి చేత అతన్ని చూడడానికి పూర్వం భృగు మహర్షి ఆ రాజుగారి దగ్గరికి వచ్చాడు. అంత రాజు అర్ఘ్యపాద్య ఆసనములతో భక్తి శ్రద్ధలతో పూజ చేశాడు. మరలా ఇలా అంటున్నాడు, ఓ మునిశ్రేష్ఠ, మీ యొక్క రాక చేత నేను పవిత్రుణ్ణయ్యాను. పుణ్యం చేసుకోనేటువంటి వారికి నీ యొక్క దర్శన భాగ్యం చేత, నీ దర్శనం పొందడం చేత కలియుగంలో అది ఎవరికి సాధ్యం కాదు. దేవదేవుడైనటువంటి నరసింహస్వామిని ప్రతిష్ఠించి పూజించాలి అని నా మనస్సులో సంకల్పం కలిగింది. ఆ స్వామిని పూజించాలని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ పూజా విధానాన్ని నాకు సవిస్తరంగా వివరించండి. అంతేకాకుండా దేవదేవుడు చక్రధారి అయినటువంటి ఆ విష్ణువు యొక్క సమస్తమైనటువంటి అవతారములను కూడా వినాలి అనేటువంటి కోరిక కలిగింది నా యందు, దయముంచి చెప్పవలసింది అని ప్రార్థించాడు ఆ భృగు మహర్షి. అంత భృగు మహర్షి అంటున్నారు, రాకుమార సహస్రానీక, కలియుగంలో నరసింహస్వామి భక్తిని ఎప్పుడూ కూడా చూపించడు. నరసింహస్వామి భక్తి కలిగినటువంటి వారి యొక్క శత్రువులు అందరూ కూడా నశిస్తారు. అంతర్గత శత్రువులు, బహిర్గత శత్రువులు, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను ఇత్యాది అరిషడ్వర్గములను కూడా ఎవరైతే స్వామిని పూజిస్తారో వారందరూ కూడా అరిషడ్వర్గములను కూడా జయించిన వారై ఉంటారు. అలాగే బహిర్గతమైనటువంటి శత్రువులను, రహస్య శత్రువులను, గుప్త శత్రువులను కూడా ఆ స్వామివే లేకుండా వారికి లేకుండా చేస్తారయ్యా. అలా అతనికి ప్రతి పని యందు కూడా ఎవరైతే నరసింహస్వామి వారిని పూజిస్తూ ఉంటారో వారికి సిద్ధి కలుగుతూ ఉంటుంది. వారి కార్యములన్నీ కూడా నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంటాయి. దానికి ఒక ఉదాహరణ చెబుతాను విను. పాండు మహారాజు, ఆ మహారాజు యొక్క వంశంలో నీవే శ్రేష్ఠ పురుషుడు, భగవంతుడి మిక్కిలి భక్తుడివి. కాబట్టి నీవు అడిగినటువంటి ఈ యొక్క ఏ ప్రశ్న ఉన్నదో ఆ ప్రశ్నకు తగినట్టుగా నీకు నేను ఈ విషయములన్నీ కూడా చెప్తాను విను. అలా భక్తితో నరసింహస్వామి వారికి అందమైనటువంటి ఎవరైతే గుడి కడతారో అలా గుడి కట్టినటువంటి వాడు, ఆ స్వామి యొక్క విగ్రహాన్ని చేయించినటువంటి వాడు సమస్తమైనటువంటి పాపములను కూడా ఆ యొక్క నశించి ఆ పాపరహితుడై అంత్యమందు అంటే మరణకాలమందు అతని యొక్క స్థితి విష్ణులోకాన్ని పొందుతాడు, విష్ణు యొక్క సాయుధ్యాన్ని పొందుతాడు. ఇది ఏమాత్రం కూడా సంశయం లేదు అని తెలియజేశాడు. ఏ కోరికలు కూడా లేనివాడై స్వామిని ఎవరైతే ప్రతిష్టను శాస్త్ర ప్రకారంగా చేస్తారో అలా చేసినటువంటి వాడు శారీరకమైనటువంటి బాధల నుండి, దుఃఖముల నుండి వెను వెంటనే విముక్తుడవుతాడు. స్వామిని ప్రతిష్ఠించి ఎల్లప్పుడూ కూడా నిత్యము కూడా ఆ నరసింహస్వామి వారిని పూజించేటువంటి వాడి యొక్క కోరికలన్నీ కూడా, అన్ని కామితములు కూడా నెరవేర్చుకుంటాడు. అంటే దాని అర్థం అన్ని కోరికలు కూడా తీరిన వాడవుతాడు. అతను పొందవలసింది ఇంకేం ఉండదు. మరియు అతను పరమపదాన్ని కూడా పొందుతాడు. బ్రహ్మ మొదలైనటువంటి దేవతలు పూర్వము శ్రీమన్నారాయణుణ్ణి ఆరాధించి స్వామి యొక్క అనుగ్రహం చేత తమ తమ లోకాలను పొందగలిగారు. కాబట్టి ఓ రాజా, మాంధాత మొదలైనటువంటి రాజులందరూ కూడా ఆ విష్ణుమూర్తిని సేవించి ఇక్కడి నుంచి స్వర్గానికి, స్వర్గధామానికి వెళ్ళారయ్యా. అందుచేత స్వామిని నిత్యము కూడా పూజించేటువంటి వారు స్వర్గమును మోక్షాన్ని కూడా పొందుతారు. ఇది ముమ్మాటికి నిజం. కాబట్టి ప్రతిజ్ఞ చేసి ఏకాగ్రమైనటువంటి చిత్తంతో, నిశ్చలమైనటువంటి మనస్సు చేత నీవు బ్రతికి ఉన్నంతకాలం కూడా తన యొక్క కోరికను సఫలం చేసుకుంటాడు. అలా ప్రతిష్ఠ చేసినటువంటి ఆ యొక్క వ్యక్తి. కాబట్టి ఓ రాజా, భగవంతుడి యొక్క విగ్రహం తయారు చేయించి శాస్త్ర ప్రకారంగా ప్రతిష్ఠించి ఎవరైతే నిత్య ఆరాధన పూజ చేస్తూ ఉంటాడో అలా చేసినటువంటి వాడు విష్ణులోకాన్ని ఎన్నడూ కూడా విడువడు. అటువంటి మానవుడు నరసింహస్వామి వారి యథావిధిగా స్థాపించి భక్తి శ్రద్ధలతో పూజించినట్లయితే సాక్షాత్తు పరమేశ్వరుడు భగవంతుడు అయినటువంటి ఆ నారాయణుని యొక్క సాయుధ్యాన్ని పొందుగలుగుతున్నాడు అని ఆ యొక్క భృగువు ఆ రాకుమారునికి తెలిపాడని ఈ యొక్క నృసింహస్వామి వారి యొక్క పురాణంలో సహస్రానీకుని యొక్క చరిత్ర, ఆ నరసింహస్వామి వారి యొక్క ప్రతిష్టాపన, విగ్రహం ప్రతిష్ఠించినట్లయితే ఆ పూజించినట్లయితే ఎటువంటి ఫలితం కలుగుతుందో మనకు తెలియజేశారని తెలియజేస్తూ త్రిమూర్త్యాత్మక స్వరూపుడైనటువంటి ఆ స్వామి వారి గురించి ఒక శ్లోకం చెప్పుకుందాం.
ఆనాభే బ్రహ్మరో రూప ఆగలాద్వైష్ణవం వపుః ఆశీషారుద్రమీశానం తదగ్రే సంవద శివం జయ జయ లక్ష్మీ నారసింహాయ నమః.
ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.